గత వైకాపా ప్రభుత్వ విధానాల వల్లే ఆరోగ్యశ్రీ పథకం నీరుగారిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆరోపించారు. ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడంలో జగన్ నిర్లక్ష్యం వహించారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు నెలల్లోనే ఆసుపత్రులకు నూట అరవై కోట్లు చెల్లించామని చెప్పారు. మిగిలిన బకాయిలు వివిధ దశల్లో చెల్లిస్తామన్నారు. ప్రజారోగ్య పరిరక్షణకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నట్లు చెప్పారు. కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన దాడి ఘటనను ఖండించిన ఆయన రాష్ట్రంలో వైద్యుల సంక్షేమం కోసం చర్యలు చేపడుతున్నామన్నారు. తిరుపతిలో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మాజీ సైనికులను సత్కరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆర్భాటంగా చెప్పుకుంటా ఉంటారు, పెద్ద పెద్ద మాటలు, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఈ ఆరోగ్యశ్రీ బకాయిలు ఏ కాలం ఎవరి కాలంలో వచ్చినవి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు మాత్రమే అయ్యింది. రెండు వేల ఒక వంద కోట్ల బకాయిలు ఇవాళ ఉన్నాయి. ఈ రోజు కొత్తగా నోటీసులు ఇస్తున్నారా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు ఒక సంవత్సరంలోనే పదమూడు సార్లు ఈ ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యం వాళ్ళు నోటీసులు ఇచ్చారు. దానికి ఏం సమాధానం చెప్తారు? ఇంత పెద్ద ఎత్తున బకాయిలు ఈ రెండు నెలలు అయితే రాలేదు కదా, మీ పాపమే కదా, మీరు ఎందుకు చెల్లించలేదు? మరి ఆయన చాలా ప్రజల్ని మోసం చేసే విధంగా అబద్ధాలే ఆలంబనగా ఐదు సంవత్సరాలు పాలన చేసి ప్రజలు గుర్తించి అటువంటి దారుణాతి దారుణమైన తీర్పిచ్చి త్యజించి విసర్జించిన తర్వాత కూడా ఇప్పటికి కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఆయన అబద్ధాలు చెప్తున్నారు. మెడికల్ కాలేజీలు కట్టిన వాళ్ళకి వెయ్యి కోట్లు బకాయిలు ఉన్నాయి. ఎక్కడ చూసినా బకాయిలు పెట్టేసి మొత్తం భారం అంతా, అంటే మీరు చేసిన పాపం ఇవాళ వారసత్వంగా తీసుకుని ఈ ప్రభుత్వం భరించాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి ఉదాసీనత ఈ ప్రభుత్వం చూపదు.